అది బిజినెస్ న్యూస్. ఇక మిగతా వార్తల వివరాలు చూసినట్లయితే సాగును లాభసాటిగా మార్చేందుకు తమ ప్రభుత్వం అవసరమైన అన్ని రకాల చేయూతనిస్తుందని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అన్నారు. రాజధాని హైదరాబాద్లో ఈ ఏడాది జూన్ 4 నుంచి 6 వరకు నిర్వహించబోయే గ్లోబల్ రైస్ సమ్మిట్ 2024 బ్రోచర్ను మంత్రి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ వరి రైతులకు గిట్టుబాటు ధర కల్పించడమే లక్ష్యంగా సదస్సును నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ప్రభుత్వ నిర్ణయాలు కూడా ధరల విషయంలో ప్రభావం చూపుతున్నాయన్నారు. ధాన్యం ఎగుమతుల నిషేధించడంతో ధరలపై తీవ్ర ప్రభావం చూపుతోందని ఆందోళన వ్యక్తం చేశారు. గ్లోబల్ సమ్మిట్లో రాష్ట్రంలో సాగయ్యే వివిధ వంగడాల గురించి వివరిస్తామని మంత్రి తెలిపారు.
మనకు కావలసినటువంటి వెసులుబాటు ఏ రకంగా మనం చేసుకోవాలి అనేటటువంటి అంశాలన్నింటినీ కూడా పరిశీలించి ఈ యొక్క సమ్మిట్లో రేపు జరగబోయేటటువంటి జూన్ 4 నుంచి 6వ తారీఖు వరకు జరుగుతున్నటువంటి సమ్మిట్ తెలంగాణ రాష్ట్ర రైతాంగానికే కాకుండా భారత రైతాంగానికి ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో మన రాష్ట్ర ప్రభుత్వం ఈ సమ్మిట్ని నిర్వహించడానికి అవకాశం తీసుకున్నాం. ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ విధానాన్ని మీరు పాటించాలి. కాబట్టి దయచేసి ఇప్పుడు మీరు ఎక్స్పోర్ట్స్ని అవకాశం ఇస్తే మన సర్ప్లస్ రైస్ అంతా కూడా బయట దేశాలకు వెళ్ళినట్లయితే డిమాండ్ వస్తుంది. డిమాండ్ ఉన్నప్పుడు రేట్ వస్తుంది. రేట్ వస్తే రైతు నిలబడగలుగుతాడు. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా ఈ రైస్ పాలసీ మీద మళ్ళీ పునరాలోచన చేయాల్సిందిగా తెలంగాణ ప్రభుత్వం కోరుతా ఉంది. ఏ రాష్ట్రానికి ఏ రకమైనటువంటి ధాన్యాన్ని సప్లై చేయాలో ఆ రకంగా మీరు వెసులుబాటు ఇస్తే కేంద్రం కేరళకి దొడ్డు రకం లావులు కావాలంటారు, కర్ణాటక సన్నాలు కావాలంటారు, ఇంకొకళ్ళు చిన్న బియ్యం అంటే చిట్టు ముత్యాలు లాంటి రకాలు కావాలని కొన్ని రాష్ట్రాలు అడుగుతున్నాయి. ఆ రకంగా మార్కెట్ని మీరు ఫ్రీగా వదిలిపెట్టగలిగితే మనకున్నటువంటి పంట మొత్తాన్ని కూడా ఎక్స్పోర్ట్ చేసుకునేదానికి, వేరే రాష్ట్రాలకు ఇచ్చుకునేదానికి, తెలంగాణ రైతాంగానికి మేలు జరిగేదానికి అవకాశాలు ఉంటాయని చెప్పి.